నమస్తే, welcome to N H media news. Nizamabad జిల్లా వర్ని మండలం జలాల్పూర్ గ్రామానికి చెందిన విజయ సాయిలు అనే దంపతులు తన గోడును ఇలా వెల్లడించింది. తన కూతుర్ని తన ఇంటి పక్కనే ఉన్న యువకుడు మాయమాటలు చెప్పి హైదరాబాద్ పట్టణంలో ఉంచడం జరిగిందని, ఎవరికీ తెలియనికుండా రెండు సంవత్సరాలు హైదరాబాద్ లోనే ఉంచాడని, నా బిడ్డను సైతం ఇంట్లో ఎవరికీ చెప్పొద్దు అని చెప్పడం జరిగిందని, గత రెండు సంవత్సరాల నుంచి నా కూతురు కనిపించకపోవడంతో అన్ని చోట్ల వెతకడం జరిగిందని అన్నారు. ఆమె ఆచూకీ తెలియకపోవడంతో అనేక అవస్థలు ఎదుర్కొన్నామని పేర్కొన్నారు. నా కూతుర్ని ఇంటి పక్కన ఉన్న యువకుడు హైదరాబాద్ తీసుకెళ్లి అక్కడే ఉంచడం జరిగిందని తెలిపారు. ప్రస్తుతం నెల రోజుల బిడ్డ ఉందని, తన కూతురు గర్భిణి కాగానే గర్భిణి తీసివేయాలని, అదేవిధంగా కన్న బిడ్డను విక్రయించాలని వేధించడం జరిగిందని అన్నారు. తన కూతురు దీనికి ఒప్పుకోకపోవడంతో శారీరకంగా మానసికంగా చిత్రవదలు చేస్తున్నాడని, ఈ విషయం తెలుసుకుని తాము హైదరాబాద్ వెళ్లి తన కూతుర్ని తీసుకురావడం జరిగిందని అన్నారు. కొద్ది రోజుల క్రితం యువకుడు యొక్క అన్న వివాహం ఉండే అని, వివాహం కాగానే పెళ్లి చేసుకుంటానని హామీ ఇచ్చి వివాహమైన అనంతరం మోసం చేయడం జరిగిందని అన్నారు. వివాహం చేసుకుంటా అని కాలం వెల్లడియడం జరిగిందన్నారు. ఈ విషయమై వర్ని పోలీస్ స్టేషన్ కు ఫిర్యాదు చేయడానికి వెళ్లామని, అయినా అంతటితో ఆగకుండా యువకుడితో పాటు కుటుంబ సభ్యులు అందరూ ఇంటి మీదకు వచ్చి దాడి చేసి తమ ఇంటిని పడగొట్టడం జరిగిందని అన్నారు. పచ్చి బాలింత చేసేది ఏమీ లేక నిద్రమత్తు గోళీలు వేసుకుని ఆత్మహత్యాయత్నం చేసుకోవడానికి ప్రయత్నించడంతో తాము వెంటనే ఆమెకు హాస్పిటల్కి వెళ్లి చికిత్స అందించి బతికించడం జరిగిందని అన్నారు. ఇప్పటికైనా తమకు న్యాయం చేసి ఆదుకోవాలని, తన బిడ్డను కాపాడాలని కోరడం జరిగింది. ఈ సందర్భంగా ఎస్ఐను చరవాణి ద్వారా వివరణ కోరగా ఫ్యామిలీ విషయమని వారు ఫిర్యాదు ఇచ్చారని, దాని మీద ఎంక్వైరీ చేస్తామని, తగు చర్యలు తీసుకుంటామని సమాధానమిచ్చారు.
అమ్మాయి పేరు లగ్నేశ్వరి. లగ్నేశ్వరికి సతీష్ ఏం చేసిండంటే, ఈ మా అన్న పెళ్ళి ఆగిపోతుంది, ఆగిపోయిన తర్వాత చేసుకుంటా అని చెప్పిండు. చేసుకుంటా అని చెప్పిన తర్వాత ఇప్పుడు ఏమంటున్నట్టు వాళ్ళ అమ్మ నాన్న మాటలు విని ఆయనతో నాకు అది ఇది గలీజు ముండలు అనుకుంటా మెసేజ్లు పెట్టిండు. మెసేజ్లు పెట్టి అటు మా చిన్న అమ్మాయి దగ్గరికి పోయి వచ్చిన వరకు ఇంటికి చుట్టాలు వచ్చారు, మేము చాయ్ పెడుతున్నాము, వచ్చి ఇంటి మీదకి వచ్చి దాడి చేసిండ్రు. సరే ఇగో మా చిన్న కూతురుకు రేగు దిగింది. రేగు దిగితే మా చిన్న కూతురు దగ్గరికి మా పెద్ద అమ్మాయి చూడడానికి వెళ్తే గలీజ్గా బూతులు మాటలు మాట్లాడి, నువ్వెందుకు పోయినవే జోగుముండలు లంజముండలు అని చెప్పి మాకు ఇంటి మీదకి వచ్చి అలా పెద్దన్న నింపిన బొండ్రకాయ అమ్మ నింపై గల్ల పడుతుంది, అలా పెద్దన్న బొండ్రకాయ ఇస్తాడు, అలా చిన్న తమ్ముడు ఏంపై రికార్డింగ్లు చేస్తాడు. ఆయనతో నడిపోడు ఏంపై సతీష్ అనేటోడు మా అమ్మాయికి కొడితే మా అమ్మాయి ట్యాబ్లెట్స్ మింగి ఆయనతో మేము డోర్లు గుద్దినాం. డోర్లు గుద్దితే సోయి లేకుండా పడిపోతే అందరికి వచ్చిన వాళ్ళకి అందరికి తిట్టిండు. మొత్తం ఇక్కడ ఎవరికి వచ్చినా కూడా చెప్తామని మాట్లాడుతుండ్రు. ఈ అమ్మాయిని వేరేళ్ళకు ఇచ్చేద్దామని చెప్పిండు. వాళ్ళకు పిల్లలు అయితే లేరు, వాళ్ళకి ఇచ్చేద్దామంటే మా అమ్మాయి ఏమనంటే వద్దు నేను ఇయ్యనని చెప్పి మా అమ్మాయి పిల్లని ఇయ్యలేదు. మూడు సంవత్సరాలు దాపెట్టిండు. మూడు సంవత్సరాలు అయిపోయిన తర్వాత బయట పడ్డాక ఏవో మా మందు తాగి చచ్చిపోతాము, మేము మొత్తం చచ్చిపోతాము, చేస్తాము, మా ఇంత పెళ్ళయిందాక ఆగుండ్రని మాకు నచ్చ చెప్పిండ్రు. నచ్చ చెప్పి ఇంటి మీదకి వచ్చి పెద్ద పెద్దలు వాళ్ళ ఎవరికి తీసుకురాలేదు. పోరలను పోరలను తీసుకొచ్చి నచ్చ చెప్పి ఆయనతో ఇప్పుడేమో మమ్మల్ని వాడుకుంటున్నారు. అమ్మాయిని తీసుకెళ్ళిండు. తీసుకెళ్ళి మూడు సంవత్సరాలు దాపెట్టిండు. దాపెడితే మేము కూడా అంతా వెతికినాము. వెతికితే కూడా మా అమ్మాయి మాకు కనిపించడం లేదు. లేకపోతే ఇక వాడు ఇక్కడనే ఉంటుండు కదా, ఇక అనుమానంతో ఎవరికి అనుమానంతో పట్టియాలని మేము పట్టియలేము. పట్టియలేకపోతే మాకు కొంచెం సలహా సర్పంచ్ ద్వారా సలహా దొరికింది. సలహా దొరికితే మేము పోయి తీసుకొని వచ్చినాం. అమ్మాయి పుట్టింది. రిపోర్ట్లు వాళ్ళ అమ్మ ఏమన్నంటే రిపోర్ట్లు చింపేయమని వాళ్ళ అమ్మ చెప్పింది. రిపోర్ట్లు చింపేయమని వాళ్ళ అమ్మ చెప్తే మా అమ్మాయి మా లగ్నేశ్వరి రిపోర్టు చింపేయకుండా ఓనర్ దగ్గర దాపెట్టి రిపోర్ట్లు మేము పోయిన తర్వాత మాకు ఓనర్ ఇచ్చింది. మళ్ళీ ఈ అమ్మాయి పుట్టినాక వేరే వాళ్ళకు కూడా పోలీస్ స్టేషన్ మూడు సార్లు పోయినా. మూడు సార్లు పోతే ఏమంటున్నారంటే చేసుకుంటా అంటున్నాడు కదా అమ్మ, వెళ్ళండి ఇంకేంది ఇక చేసుకుంటా అని చెప్పినప్పుడు ఇంకేం మాట్లాడాలి ఇక వెళ్ళిపోండి అని మాకు మూడు సార్లు నాలుగు సార్లు పోయినాం. పిటిషన్ తీసుకోలేదు. మరి పిటిషన్ అయినా తీసుకోరు సార్ అంటే డైరెక్ట్ కేసే అయిపోతుంది అమ్మ, పిటిషన్ తీసుకుంటే మాట్లాడుకొని రండి అని చెప్తున్నారు. పదమూడు రోజుల పాపని వదిలిపెట్టేసి హైదరాబాద్లో ఇక్కడ వచ్చి ఉన్నాడు. పదమూడు రోజులైంది పాపకు ఇడిసబెట్టేసి ఇక్కడ వచ్చి ఉన్నాడు.